హాయ్ అండి, welcome to Madhavi tips and tricks. ఈ శారీ మా ఇంటి దగ్గర అమ్ముతారండి. ప్లెయిన్ శారీ తీసుకున్నాను. దీని మీదకి డిజైన్ బ్లౌజు స్టిచ్ చేసుకుందాం అనుకుంటున్నాను. ప్రిన్స్ కట్ అండి. జాకెట్ కొలతలతో నార్మల్గా ప్రిన్స్ కట్ అండి. ఈజీ మెథడ్ అండి. అసలు ఇది ఎవరైనా చేసుకోవచ్చు. చూపిస్తాను, నేర్చుకోండి. ఫస్ట్ అయితే మనం జాకెట్ తీసుకొని పొడవు అయితే కొలుసుకున్నామండి. పొడవు కొలుసుకున్నాక ఒక గీత మార్కింగ్ అయితే చేసుకున్నాం. ఇప్పుడు లూజ్ తీసుకున్నామండి. జాకెట్తోనైనా తీసుకోవచ్చు. కరెక్ట్ లూజ్ అయితే 20.5 వచ్చిందండి. దానికి ఖర్చులు ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలండి. ఒక 2 ఇంచుల ఖర్చులు యాడ్ చేసుకుందాం. అంటే 10.25 పెట్టుకొని ఎక్స్ట్రాగా 2 ఇంచులు ఖర్చు యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు మనకి పొడవును లూజు వచ్చేసిందండి. ఇప్పుడు మనకి నడుము పట్టి అండి. నడుము ఎంత సైజు పెట్టాలి ఏంటి అనేది నడుము కింద కరెక్ట్గా పెట్టేసుకొని జాకెట్ తాతోనే ఎక్స్ట్రాగా మనం డాట్స్ వేసుకుంటాం కదండి. డాట్స్కి కొంచెం ఒక వన్ ఇంచ్ పెట్టేసుకొని ఎక్స్ట్రాగా మళ్ళీ 2 ఇంచులు పెట్టేసుకుంటే మనకి నడుము లూజు కూడా వచ్చేసిందండి. ఇప్పుడు సంక డౌన్ అండి. సంక డౌన్ కూడా జాకెట్ ఆతో ఖర్చుల వారా పెట్టేసుకొని ఎంతవరకు వచ్చిందో అంతవరకు పెట్టేసుకోవాలండి. ఫస్ట్ మనకి జాకెటు షోల్డర్ కొలుసుకోవాలంటే ఇవి కొలతలన్నీ ఉంటేనే ఫస్ట్ మనకి తర్వాత షోల్డర్ వచ్చిందండి. మనం పెద్ద సైజులో ఆదికి చిన్న సైజులో ఆదికి ఎంత డిఫరెన్స్ వస్తున్నది ఒకసారి మీరు జాకెట్ ఆదితో తీసుకున్నా కూడా మీకు గుర్తుండి, ఎవరన్నా జాకెట్ ఆది లేకుండా వచ్చినా కూడా మీకు తెలుసుకోవటానికి ఒకసారి టేప్తో కూడా మీరు ఇట్లా మెజర్ చేసుకొని ఒక బుక్ మీద రాసుకోండి. ఇప్పుడు వీపు పొడవు ఎంత ఉందో అనేది చూసేసుకున్నానండి మధ్య ఫోల్డింగ్ చేసి. ఇప్పుడు నాకు షోల్డర్ ఎలా పెట్టుకోవాలి అనేది ఫస్ట్ అయితే నేను 2.5 పెట్టుకుంటున్నానండి. ఇది 20 అంటే 40 సైజ్ జాకెట్ ఉంది కాబట్టి నేను 2.5 అయితే పెట్టేసుకొని నేను ముందు మనకు షోల్డర్ దగ్గర పట్టేసుకొని నెక్ అయితే చూసుకుంటున్నానండి. ఖర్చులు కూడా ఎక్స్ట్రాగా కలుపుకొని నేను నెక్ ఫోల్డింగ్ చేసుకొని చూసుకున్నానండి. నాకైతే కరెక్ట్గా వచ్చేసిందండి జాకెట్ ఆతికి. ఇంకా మనం షోల్డర్ అంత పెట్టుకోవాలి ఎంత పెట్టుకోవాలి అనేది ఏం లేదండి. ఫస్ట్ 2.5 పెట్టుకొని చూసుకోండి. మీకు ఎక్కడన్నా జాకెట్కి మనకి కరెక్ట్గా సరిపోయింది, రౌండ్ కరెక్ట్గా షోల్డర్ దగ్గర పట్టుకుంటే అనుకుంటే మనకు అది పెట్టేసుకుంటే మనకి కరెక్ట్గా లెక్క సరిపోయిందండి. ఇప్పుడు అక్కడ నుంచి మనం చిన్న షోల్డర్ ఎంత ఉందో అని ఖర్చు వార అటు పెట్టుకున్నాం కదండి, ఇటు అటు ఖర్చుల వార పెట్టేసుకొని చిన్న షోల్డర్ కూడా పెట్టేసుకొని ఒక బాక్స్ అయితే గీసుకోవాలండి. ఇప్పుడు మనం లూజ్ పెట్టుకున్న దానికి మనం షోల్డర్ పెట్టుకున్న దానికి నుంచి మనం ఎప్పుడైనా ఫ్రంట్ పార్ట్ కాకుండా బ్యాక్ పార్ట్ నుంచి మనం తీసేసుకొని ఖర్చు వార వదిలిపెట్టేసుకొని పట్టుకుంటే ఇప్పుడు నాకు సంక డౌన్ లూజు మనం పెట్టుకున్న లూజుకి రెండింటికి సమానంగా వచ్చేసిందండి. ఇప్పుడు ఆ మధ్యలో అనేది మనకి సంక క్రాస్ ఎక్కడ వరకు వచ్చింది అనేది తెలుసుకున్నామండి. దానికి ఒక మార్కింగ్ వేసేసుకొని గీత గీసుకోవాలండి. ఇప్పుడు మనకి నెక్ వచ్చేసింది, సంక డౌన్ వచ్చేసిందండి, పొడవు లూజు మొత్తం వచ్చేసింది. కాబట్టి ఇప్పుడు మనకు కరెక్ట్గా ఉంది. అంటే మనం పెట్టుకున్న నెక్ 2.5 కరెక్ట్గా ఉందని అర్థం. అదే మనకి కరెక్ట్గా రాలేదు, సంకకి కొంచెం ఒక ఇంచు ఎక్కువ వచ్చింది, ఒక ఇంచు తక్కువ వచ్చింది అని అనుకుంటే మాత్రం మనకి నెక్ కరెక్ట్గా లేదని అర్థం. అంటే 2.5 పెట్టుకుంటే మనకి కరెక్ట్గా ఇక్కడికి వచ్చేసింది. అదే ఇంకో పావు ఇంచు తగ్గింది అనుకోండి, నెక్ కొంచెం పెంచుకోవాలన్నమాట. ఓ పావు ఇంచు ఎక్కువ వచ్చింది అనుకో, నెక్ కొంచెం తగ్గించుకోవాలి. ఈ టిప్ అయితే గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం మొత్తం కట్ చేసుకున్నాము. నెక్ కట్ చేసుకున్నాం, షోల్డరు సంక డౌన్ కూడా తీసేసుకున్నాం. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ వచ్చేసిందండి. ఇట్లా ప్రిన్స్ కట్ జాకెట్లు ఈజీగా చేసేసుకోవచ్చండి. ఎవరైనా కుట్టడం వస్తే చాలు, సింపుల్గా. అక్కడ అవి పెట్టాలి ఇవి పెట్టాలని షేపులు ఇవన్నీ ఏముండదండి, ఈజీగా నేర్చుకోవచ్చు ప్రిన్స్ కట్ జాకెట్లు మాత్రం. ఏ ఎవరికైనా పైకి పీక్కుపోతుంది అనేది ఏముండదు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అంతా మళ్ళీ స్ట్రైట్గానే వేసేసుకొని ఉక్సులు పట్టి కలిసి చూసుకొని నాకు మళ్ళీ ఖర్చు వారం మనం ఉంచేసుకొని గీసుకోవాలండి. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు మనకి నెక్ కరెక్ట్గా వచ్చేసింది కాబట్టి జాకెట్ అత్తోనే సరిపోయింది. నెక్ గీసేసుకుంటామండి. ఇప్పుడు మనం మనకి షేప్ ఎంత డాట్ వేసుకోవాలనేది చూసుకొని అక్కడ కూడా ఒక డాట్ వేసేసుకోండి. ఉక్సులు పట్టి కల్లి దాని నుంచి ఒక మార్కింగ్ అయితే గీసుకోండి. తర్వాత మనం ఎప్పుడైనా ఫ్రంట్ పార్ట్ ఒక ఇంచు ఎక్స్ట్రా పొడవు పెట్టుకుంటామండి. ఆ పొడవుకి ఒక మార్కింగ్ వేసేసుకొని మనకు షేప్ బెల్ట్ ఎంత పొడవు ఉందా అనేది కూడా అది కూడా ఒక మార్కింగ్ వేసేసుకోవాలండి. ఇవన్నీ కింద బ్యాక్ పార్ట్ కండి, అంటే ఫ్రంట్ పార్ట్ కింద ఉండిద్ది కాబట్టి పైన పార్ట్ పెట్టేసి మనం చూసి చేసేసుకుంటున్నామండి. ఒక మార్కింగ్ అయితే వేసేసుకోవాలి నేను చూపిస్తున్నట్టు. ఇప్పుడు ఉక్సులు పట్టి నుంచి కొలుసుకోవాలండి. మనం షేపు బెల్టు వేస్తున్నాం కాబట్టి, బెల్ట్ జాకెట్ కాబట్టి ఇది మనకు షేప్ ఎంతవరకు వచ్చిందని పెట్టుకొని దానికి ఒక ఇంచు డౌన్ చేసేసుకుంటే మనకు షేప్ బెల్ట్ కూడా వచ్చిందండి. ఒక ఇంచు డౌన్ చేసేసుకోవాలి. కరెక్ట్గా మార్కింగ్ అక్కడ నుంచి మనకు షోల్డర్ పైనుంచి ఎంతవరకు ఉందో కూడా మనం కొలుసుకున్నామండి. అంటే షేప్ డౌన్ ఎంతవరకు ఉన్నదా అని అదిగో అక్కడ వరకు ఉందండి. అంటే షేప్ బెల్ట్ నాకు కిందకి అక్కడ వరకు ఉంది. అక్కడ నుంచి కూడా ఒక చిన్న లైన్స్ లాగా గీసేసుకుంటే అక్కడ వరకు నుంచి, అంటే మనం ఇప్పుడు పైనుంచి పైన పెట్టుకున్నాం కదండి షేప్ బెల్ట్, అది అక్కడ నుంచి ఒక లైన్ మార్క్ తీసుకోవాలి. ఇప్పుడు సంక షేప్ బెల్ట్ ఎంతవరకు వచ్చింది ఖర్చుతో సహా అనేది అది కూడా చూసేసుకొని ఒక మార్కింగ్ అయితే గీసేసుకున్నామండి. ఇప్పుడు సంక డౌన్కి ఒక మార్కింగ్ అయితే గీసేసుకుంటే మనకు గుర్తు అనేది ఉండిద్దండి. క్రాస్ తర్వాత తీస్తాను.
మనం మార్కింగ్ చేసుకున్న దాని మీద మొత్తం కట్ చేసుకుందామండి. స్ట్రైట్గానే వేయాలండి. క్రాస్ కటింగ్ లాగా వేయాల్సినంత అవసరం లేదు. ఇది ప్రిన్స్ కట్ కాబట్టి స్ట్రైట్గా వేయాలండి. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ మనం ఎక్కడ పెట్టుకున్నాం మార్కింగ్ చేసుకున్న దాని మీద చిన్న డాట్స్ పెట్టుకున్నాం కదా, దాని మీద ఒక లైన్ వేసుకుని ఇది క్రాస్ కటింగ్ లాగానే ఒక డాట్ అనేది వేసేసుకుని లైన్గా గీసేసుకుంటే మనకి షేప్ బెల్ట్ అనేది ఇదే బెల్ట్ వచ్చేసింది. మనం ఒక ఇంచు ఎక్స్ట్రా పెట్టేసుకున్నాం కాబట్టి మనకి షేప్ బెల్ట్ అనేది మనకు వచ్చేసిద్దండి. వేరేగా షేప్ బెల్ట్ అవసరం లేదు. ఈ ఫ్రంట్ పార్ట్ వేసేటప్పుడు నాకు జాయింట్లో నుంచి వేయాలండి. ఇప్పుడు ఈ ప్రిన్స్ కట్కి మనకి ఫ్రంట్ పార్ట్ జాయింట్ కళ్ళు నుంచి వేయాలి. షేప్ బెల్ట్ వచ్చింది. ఇప్పుడు సంక క్రాస్ మనం తీసాం కాబట్టి ఇప్పుడు కొంచెం లోతు తీసేసుకొని మామూలుగా కట్ చేసేసుకుంటే అయిపోయింది. కొంచెం డౌన్ తీసేసుకుంటే షోల్డర్లో కలిపేసుకుంటే మనకి ఇప్పుడు మనకు మధ్యలో పెట్టేసాం కదండి, పై పార్ట్ని కొంచెం పక్కకు అనుకోవాలి. ఒక ముందు ఆర్చ్ అనేది కొంచెం గీసేసుకుంటే మనకు తెలిసిద్దండి ఎక్కడ వంపు. కొంచెం స్ట్రైట్గా తీసిపోయి పక్క నుంచి కొంచెం వంపుగా ఇచ్చేసేస్తే మనకి డాట్కి ఎట్లా స్ట్రైట్ కుట్టు అనేది ప్రిన్స్ కట్కి డాట్ ఎలా వేస్తామో ఆ కుట్టు అనేది మనకి తెలిసిపోయిద్దండి. కిందదంతా ఖర్చు వారా వదిలేసుకోవాలండి. ఇట్లా మనం కటింగ్లు చేసుకుంటే రౌండ్లు గీస్తాం కాబట్టి మనకి ఈజీగా వచ్చేసిద్దండి ఈ క్రాస్ అనేది మనకు కూడా. ఇప్పుడు ఎక్స్ట్రా ఉంది మనం ఒక్కొక్క ఇంచ ఖర్చు వార పెట్టేసుకుంటాం కాబట్టి ఆ ఇంచు వార మనం కొంచెం కట్ చేసుకున్నామండి. ఆ ఇంచు వార వచ్చేసింది. ఇప్పుడు ప్రిన్స్ కట్ జాకెట్ అయితే కట్ అయిపోయిందండి. దీన్ని లైనింగ్ మీద వేసేసి కట్ చేద్దాము. హ్యాండ్స్ కూడా తీసేసుకోవాలండి. హ్యాండ్స్కి నాకు కొంచెం పొడవు సరిపోలేదని కొంచెం జాయింట్లు వేసానండి. ఇప్పుడు పొడవు లూజు చూసుకున్నామండి. దీని మీద నుంచి కూడా ముందు మనం ఒక డాట్ అయితే వేసుకోండి, తర్వాత జాకెట్ని బట్టి చూసుకుందాము. అన్నీ ఆదులే కాకుండా ఇట్లా మనం గీస్తూ ఉండంటే మనకు ప్రాక్టీస్ కూడా అయిద్దండి. జాకెట్ ఆదిని బట్టి అయినా ఒక్కోసారి ఆది లేకుండా కూడా ఇట్లా ప్రాక్టీస్ మీద మనం ఈజీగా గీసేసేయచ్చు. మనకు జాకెట్కి ఎక్కడికి వచ్చిందా అని చెప్పి చూసేసుకుంటే మనకు కొంచెం ఖర్చు బార పైకి పెట్టుకున్నామండి, సరిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్ పొడవు, హ్యాండ్ కూడా పొడవు చూసుకున్నాం, లూజు వచ్చేసింది. ఇప్పుడు మనం హ్యాండ్ కూడా కట్ చేసుకున్నాం. ఎక్స్ట్రాగా మనకి క్రాస్ పీలికలు పడతాయి. ఆ క్రాస్ పీలికలకు కూడా ఒక క్లాత్ ముక్క పెట్టేసి మనం హ్యాండు చూసేసుకొని కట్ చేసుకుంటే అయిపోయిద్దండి.
హ్యాండ్ కుట్టినాక అప్పుడు క్రాస్ తీయాలండి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ ఎలా పెట్టుకున్నాము, రెండు ఫోల్డింగ్లు యువతలకు వచ్చేటట్టు, ఫోల్డింగ్ లేకుండా మనకు ప్రిన్స్ కట్ కాబట్టి బ్యాక్ హుక్స్లు కాబట్టి అలానే బ్లౌజ్ పీస్ కూడా అలానే పెట్టేసుకొని కుట్టేసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్కి మాత్రం సేమ్ జాయింట్ లేకుండానే ఉండేటట్టు చూసుకొని అప్పుడు అంచు లేకుండా కలిసి ఉండేటట్టు చూసుకొని అప్పుడు అది పెట్టుకోవాలండి ఫ్రంట్ పార్ట్ కల్లి. ఇప్పుడు బ్యాక్ బటన్స్ కాబట్టి అట్లా పెట్టుకున్నాను. అట్లానే నేను చూపిస్తున్నట్లు చూడండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు హ్యాండ్స్ ఎవరైనా ఇలా వేస్తారు కదండి, కానీ డిజైన్ వచ్చినప్పుడు బ్లౌజులకి మనకు ఫ్లవర్స్ ఎటున్నాయా అని చెప్పి చూసుకొని మనం వేయాలండి. ఇప్పుడు నాకు ఫ్లవర్స్ పైకి ఉన్నాయి కాబట్టి మళ్ళీ హ్యాండ్ అనేది మారుస్తున్నాను. ఇట్లా పైకి పెట్టేసుకుంటే మనకు ఫ్లవర్స్ ఈజీగా వస్తాయి. ఎప్పుడైనా డిజైన్ వచ్చినప్పుడు డిజైన్ కంపల్సరీ చూసుకుంటాం కాబట్టి ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఫ్రంట్ పార్ట్స్ రెండు, ఇప్పుడు నాకు అంచులు రెండు కలిసే ఉన్నాయండి ఫ్రంట్ పార్ట్కి. అది పెట్టేసుకొని మనము ఎక్స్ట్రాగా కొంచెం పెట్టేసుకొని క్లాత్ కట్ చేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నా ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసుకున్నామండి. కొంచెం ఎక్స్ట్రా క్లాత్ పెట్టుకున్న తర్వాత ఈజీగా కట్ చేసుకోవచ్చండి. ప్రిన్స్ కట్ జాకెట్లు ఈజీ అండి కటింగ్ అయినా, అంటే ఈ మెథడ్ అయితే చాలా ఈజీ ఉంటుందండి. ఇప్పుడు హ్యాండ్స్ కూడా మనం పట్టివార పొడవు రావాలనుకున్నాం కాబట్టి పట్టివార క్లాత్ చేసుకొని కట్ చేసుకోవాలండి. ఇప్పుడు నాకు ఇవి రెండు జాయింట్ రాలేదండి, కానీ జాయింట్ వేసేసుకోవచ్చు. ఈ లైనింగ్ మాత్రం జాయింట్ వచ్చిందండి. ఇప్పుడు ప్రిన్స్ కట్ జాకెట్ అయితే కటింగ్ అయిపోయింది. stitching చేస్తాను. నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. Thank you.